హాయ్, నా పేరు ప్రవీణ్. నేను కరీంనగర్ నుండి. నేను ఒక CKD పేషెంట్ని. నాకు ఈ CKD అని 2.5 ఇయర్స్ బ్యాక్ తెలిసింది. సో నేను కాంటినెంటల్ విజిట్ అయ్యాను. కాంటినెంటల్లో డాక్టర్ ధనంజయ నెఫ్రాలజిస్ట్ గారిని కలిశాను. ఆయన అడ్వైస్ వల్ల నేను డయాలసిస్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినాక అప్పుడే కాంటినెంటల్లో జీవన్ దాన్లో అప్లై చేశాను కిడ్నీ కోసం. సో ఆఫ్టర్ 2.5 ఇయర్స్ నాకు కిడ్నీ దొరికింది త్రూ continental hospital వాళ్ళ హెల్ప్తో. సో దొరికాక 28th 29th రోజు నాకు సర్జరీ చేశారు. So it's a successful surgery. After surgery నన్ను ఐసీయూలో షిఫ్ట్ చేశారు. ఐపీడీలో కూడా స్టాఫ్ అండ్ నర్స్ చాలా బాగా చూసుకున్నారు. డాక్టర్స్ డైలీ విజిట్ చేసేవాళ్ళు, రిపోర్ట్స్ కూడా చూసి వాళ్ళు దాన్ని బట్టి ట్రీట్ చేసేవాళ్ళు. ఆఫ్టర్ 10 డేస్ డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేశాక కూడా వాళ్ళు కాంటాక్ట్ అయ్యి పేషెంట్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కనుక్కునేవారు. చాలా ఫ్రెండ్లీగా చూసుకునేవాళ్ళు. Thank you doctor Dhanunjaya, nephrologist and his team, and thank you Continental Hospital for the hospitality, care and services.